V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఒక పాయింట్ తగ్గదంటారు. సిటీ కాల్షియం స్కోర్ ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది నుంచి ఏడు వందల అరవై ఎనిమిదికి ఒక టూ మంత్స్లో వెళ్ళిపోయింది.
హ్మ్.
అది బైపాస్ అయిపోతే చచ్చిపోతారన్నారు.
హ్మ్.
నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు ఉండే ట్రైగ్లిజరైడ్స్ నాలుగు వందల ప్లస్కి వచ్చేసింది వన్ మంత్లో.
హ్మ్.
తొమ్మిది వందల ఎనభై మూడు ఉండే టోటల్ కొలెస్ట్రాల్ మూడు వందల ప్లస్కి వచ్చింది. అట్లనే హెచ్డిఎల్ మూలకొచ్చిన ముసలమ్మ కూడా వంద దాటుతాయి.
హ్మ్.
ఏం కావాలి గుండె ఇంకా పేస్ మేకర్ వేద్దామని చెప్పి ఒక అతనికి హోల్టర్ స్టడీస్ చేసి కూడా మన చెప్పిన వాళ్ళకి కూడా అంటే హార్ట్ రేటు పడిపోయింది బాగా.
హ్మ్. హ్మ్.
పడిపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి అంత స్లీప్ యాప్నియా స్లీప్ యాప్నియా అసలు తగ్గదని చెప్తారు.
హ్మ్.
స్లీప్ స్టడీలు తెలిసింది.
అవును. హ్మ్.
సిప్యాప్ బైప్యాప్ సజెస్ట్ చేసిన పర్సన్కి మందులన్నీ పెంటకు పారించి నెల రోజులు రెడీ చేయించాను.
హ్మ్. హ్మ్.
సిక్స్టీ ఎయిట్కి వచ్చింది. స్లీప్ యాప్ స్లీప్ స్టడీలో అంతా పోయింది.
హ్మ్.
హోల్టర్ స్టడీ చేస్తే ఎవ్రీథింగ్ is normal.
హ్మ్.
ఇది వైద్యశాస్త్రంలో ఒక మిరకిల్.
అవును.
అంటే గుండెకి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఇచ్చే పంపింగ్ రేటు కూడా వీఆర్కే డేట్ సెట్ చేస్తుంది.
హ్మ్.
సిటీ కాల్షియం ప్లేక్ను కొరుకు తినేస్తుంది.
హ్మ్.
నాలుగు వేల ఏడు వందలు ఉండే కాల్షియం ట్రైగ్లిసరైడ్స్ సున్నా అయిపోతున్నాయి. మొన్న మధ్య పాప టైప్ వన్ డయాబెటీస్కి వస్తే మెల్లకన్ను నెల రోజుల్లో పోయింది. స్పష్టంగా మెల్లకన్ను పోయింది.
హ్మ్.
మిరకిల్స్ జరుగుతున్నాయి. స్పెరమ్ కౌంట్ మన ఒక అతను వచ్చాడు అజుస్పెర్మియా అని.
హ్మ్.
అతను పెళ్ళైన దగ్గర నుంచి ఏడు సంవత్సరాల్లో అతని స్పెరమ్ కౌంట్ జీరో.
హ్మ్.
ఎన్ని హాస్పిటల్ తిరిగిన దెబ్బకి మిలియన్లకు వచ్చేసింది. సోరియాసిస్ ఎగ్జిమా పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి లేదా నలభై ఏళ్ళ నుంచి ఒళ్ళంతా కుళ్ళిపోయి ఒక అతను కూర్చుని లేస్తే అరకిలో పొట్టు రాలుతుంది.
హ్మ్.
ఆ ప్లేస్లో వెనకమాల ఓడవాలి వెనకమాల.
హ్మ్. అబ్బా!
అది అలాంటి మనిషికి పదిహేడు ఏళ్ళ నుంచి అలా ఉంటే జస్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో అతను కొత్త స్కిన్ వచ్చేసింది కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పదేళ్ల ఎనిమిదేళ్ల క్రితం జరిగిన వాళ్ళు కూడా ఇవాళ నార్మల్గా ఉన్న వాళ్ళు వేల మంది నిలబడిపోయింది.
ఒక డైట్ చేస్తే ఆహ్, నేను ఒక యాభై కేజీలు తగ్గాననుకోండి.
బిఎంఆర్ కట్ అవ్వకుండా మళ్ళీ ఇది కూడా చెప్పు.
ఆ! ఆ! యాభై కేజీలు తగ్గాక డైట్ అనేది చేంజ్ అయిద్దా?
మంచి పాయింట్ అడిగో. ఇప్పుడు ప్రపంచ ప్రపంచంలో డాక్టర్లకో లేదా ఇతరాలకో డైటీషియన్లకో వాళ్ళకో వీళ్ళకో ఎందుకు తగ్గదు, నాకెందుకు తగ్గుతుంది?
హ్మ్. హ్మ్.
నేను ఏదైతే మూలకారణం లాభయ్యారో మూలకారణాన్ని సరిచేస్తా.
హ్మ్.
ఇప్పుడు నేను డైట్లో రిఫైండ్ ఆయిల్ లేదు కదా, కొబ్బరి నూనె నేచర్లు ఇస్తున్నాను కదా, డైట్ తర్వాత కూడా రిఫైండ్ ఆయిల్ రాదు.
హ్మ్. లేదు. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
డైట్ తర్వాత కూడా రిఫైండ్ ఆయిల్ రాదు. ఏమొస్తుంది? నువ్వు వెళ్ళి వేరుశనగ గింజలు కొనుక్కుని గానగ దగ్గరికి వెళ్ళి గింజలు పట్టించుకో.
హ్మ్.
నా డైట్లోకి వేరుశనగ ఆయిల్ లేదు, కానీ పోస్ట్ డైట్కి వచ్చిన పట్టించుకో. నువ్వు నువ్వులు కొనుక్కుని ఎండబెట్టుకుని గానగ దగ్గర క్యాన్లో ఆడి దగ్గర తీసుకెళ్ళు, ఆయిల్కి ఒక క్యాన్ తీసుకెళ్ళి రెండు వేసేస్తాడు. ఆడికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలోకి ఇవ్వు, నువ్వు ఆయిల్ తెచ్చుకో.
హ్మ్.
నువ్వు ఇంట్లో పాలు తెప్పించుకుని చక్కగా వెన్న చేసి నెయ్యి చేసి నీ పిల్లలకి పెట్టు.
హ్మ్.
కొబ్బరి నువ్వు ఆడించుకుని చేయి. వీటితో చేసుకో సంస్కరించా. ఇన్నాళ్ళు నువ్వు ఆ పెంట ఉప్పు తిన్నావు, కెమికల్ ఉప్పు.
హ్మ్.
ఇక కూడా నా డైట్లో కాదు, తర్వాత కూడా వేసుకో.
హ్మ్.
వేల సంవత్సరాలు మనం తిన్నా నేచురల్ ఉప్పు వేసుకో. సముద్రం ఇచ్చిన ఉప్పు ఉంది, rich source of iodine, rich source of natural iodine నుండే సముద్ర ఉప్పు ఉంది, వేసుకో. అలానే కారం తినమాకు జీవితంలో.
హ్మ్.
ఒకవేళ ఎందుకని ముప్పై ఏడు లేర్లు పురుగు మందులు కొంటున్నారు కాబట్టి డైట్లోనే కాదు, డైట్ తర్వాత కూడా వాడమాకు, నీ పిల్లలకి హాని జరుగుతుంది.
హ్మ్.
ముప్పై ఏడు లేయర్లు పచ్చిమిరకాయ చిన్న పింద నుంచి పండు మిరకాయలు పది లేయర్లు కొడతారు.
హ్మ్.
ఆ తర్వాత ఒకప్పుడు ఉండే ఎండటం అనే ప్రాసెస్ కూడా లేకుండా ఇప్పుడు వీటిని తీసుకెళ్లి గోడౌన్లో పడేసి మగ్గబెట్టి దాన్ని హోల్సేల్ మార్కెట్లో తీసుకెళ్లి మీ ఆయన వెళ్ళి హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొచ్చి కారం మిల్లు కారం ఆడి తెచ్చి పెడితే ముప్పై ఏడు లేయర్లు కొట్టి కాలకోట విషయం మీ కారంలో అలాగే ఉండి మీ పిల్లలందరికీ సర్వరోగాలు వస్తున్నాయే.
ఆ! హ్మ్.
ఆ కారాన్ని నువ్వెలా వాడతావు? కారం తీసేసి పెప్పర్ వాడుకో, పెప్పర్లో పురుగు మందులు కొట్టరు, తోక మిరియాలు వెరిఫై చేసుకున్నట్టు వాడుకో.
హ్మ్.
నీ పిల్లల ఆరోగ్యం, నీ కుటుంబం, నీ భర్తను కాపాడాలని కాపాడుకో. అట్లా నీళ్లు తాగిచ్చు. ఇంతకుముందు లీటర్ తాగేవాళ్ళు సమస్త రోగాలకు గురయ్యేవాళ్ళు.
హ్మ్.
కాళ్ళు నొప్పులు కారణం ఏంటి? బోన్స్కి ఇరవై ఆరు పర్సెంట్ వాటర్ కావాలి. కీళ్ళ నొప్పులు, మజిల్ నొప్పి కారణం ఏంటి? సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బోన్కి వాటర్, మజిల్కి వాటర్ కావాలి, ఇవ్వట్లా సస్తున్నారు. మన సొంట్లో లిక్విడ్స్ ప్రాసెస్ డైజెస్టివ్ ఎంజైమ్స్ ఎనిమిది నుంచి పది లీటర్ల ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ నుంచి లాలాజలమైన డైజెస్టివ్ ఎంజైమ్ లీటర్న్నర వస్తుంది. లివర్ ఇచ్చే bile juice five hundred M L అది కాన్సన్ట్రేట్ చేసి మన గాల్ బ్లాడర్ ఇస్తుంది. ఆ తర్వాత ప్యాంక్రియాట్ ఎంత ఉంటుంది, పిల్ల పిల్ల కొంక ఎంత ఉంటుంది, అది లీటర్న్నర ఇస్తుంది డైజెస్టివ్ ఎంజైమ్స్ని. అలానే స్టమక్ యాసిడ్స్ ఎన్ని కలిపితే రెండున్నర లీటర్లు ఇదంతా వచ్చి ఇంత లిక్విడ్ ప్రాసెస్ చేస్తే నువ్వు ఇచ్చేది ఎంత? ఆ తొక్కలో నువ్వు తాగే ఏడెనిమిది గ్లాసులు, ఆరు గ్లాసులు, ఏడు గ్లాసులు. ఈ ప్రపంచంలో ఈ డైట్ ఇన్ని విజయాలు సాధించడానికి ఇంత ధర కారణం ఏంటంటే నేనొక్కడనే నాలుగు నుంచి ఐదు లీటర్ల నీళ్ళు ఇస్తాను.
హ్మ్.
నా దాంట్లో ప్రోటోకాల్ ఐదు లీటర్ల నీళ్ళు, నాలుగు లీటర్ల నీళ్ళు నార్మల్ తాగండి.
హ్మ్.
ఐదు లీటర్ల నీళ్ళు ఎలా సిస్టమేటిక్గా ఆయన ఎవరో చెప్పినట్టు పొద్దున్న లేవగానే రెండు లీటర్ల నీళ్ళు తాగు, రోజంతా కలిపి లీటర్ తాగు.
హ్మ్.
ఇది కాస్తే సిద్ధాంతం సచ్చూరుకుంటారు. ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ ద్వారా చెబుతున్నా, అర లీటర్ మించి నీళ్లు తాగారా సచ్చారే మీరు, సచ్చారే. డైజెస్టివ్ ఎంజైమ్స్ మొత్తం సర్వనాశనం అవుతాయి, ఎలక్ట్రోలైట్స్ మొత్తం ఊడ్చుకుపోతాయి. Not more than three hundred M L at a time. Only ఉదయం మాత్రమే మీకు అర లీటర్ అలౌడ్, ఎందుకంటే రాత్రి గ్యాప్ ఉంది కాబట్టి ఉదయం అలౌడ్. మిగిలిన టైం అంతా not more than three hundred M L at a time. గంటకోసారి ఖచ్చితంగా తాగండి. ముఖ్యంగా ఆడాళ్ళు కూడా ఇదంతా తాగండి, పద్ధతిగా తాగండి. అట్లనే ప్రతిదీ చెప్తా నేను మార్పులు. అదిగో కార్బైడ్ పళ్ళు ఉన్నాయి, న్యాచురల్ పళ్ళు కొనుక్కుంటలేదా, లేదా డ్రై ఫ్రూట్స్ కొనుక్కో, ఇలా చేసుకో.
హ్మ్.
పాలు మానేసేయి, జావలు లాంటివి చూసుకో, ధాన్యాల నుంచో బోనాల నుంచో జావలు ఉన్నాయి, బాదం లాంటివి నానబెట్టి పెట్టు, వాల్నట్ లాంటివి పెట్టు.
హ్మ్.
అలానే పంచదార తీసేసి బెల్లం పెట్టు.
హ్మ్.
సంస్కరణ, పంచదార తీసి పిల్లలు అడుగుతున్నారు బెల్లంతో. మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, పచ్చి వేరుశనగ పప్పులు పెట్టేవాళ్ళు. ఎంత గుండెకి ఎంత రక్షణ తెలుసా?
హ్మ్.
వేరుశనగ పప్పులు తింటే గుండెకి ముప్పై ఏడు పర్సెంట్ అధిక రక్షణ.
హ్మ్.
మెటా అనాలిసిస్లో బొచ్చుడు వంద ఉన్నాయి. వేరుశనగ పప్పులు, పచ్చి వేరుశనగ పప్పులు తింటే గుండెకి అద్భుతమైన రక్షణ. పచ్చి వెల్లుల్లి ఇక్కడ పెట్టి కొరితే అందులో గామా ఎస్ఎస్సి అల్లిసిన్, అద్భుతమైన ఫైటోకెమికల్స్, గుండెకి కరిగించి అవతల పారేస్తుంది. ఎంకమాల ఎంత ప్లేక్స్ అయినా ఎటువంటి చెడు పదార్థాలను కరిగించగలిగే సామర్థ్యం దానికి ఉంది. వెల్లుల్లి రక్షణ ఉంది. మన ఉంటుంట్లో ఉండే ప్రతి దినుసు ఒరిజినల్గా మనం తీసుకునే ప్రతిదీ ఒక ఔషధం. ఇప్పుడు నిజానికి ఏ ఏరియా కూడా ఆ ఏరియాలో పండిన పంటలు తింటాడు. అమెరికాలో ఆడికి యాపిల్ పండుద్ది, ఎందుకని ఆడు చలిలో ఉంటాడు.
హ్మ్.
మనకి జాంకాయ ఉంది, మనకి యాపిల్ కాదు, వాడి జాంకాయ కాదు, వాడు యాపిల్ తినాలి, మనం జాంకాయ తినాలి. ప్రకృతి మనకి ఏం తినాలో మనకు ఆ పరిస్థితులు బట్టి మనకి ఇచ్చింది. ట్రాపికల్ ఐలాండ్స్ కొబ్బరి చెట్లు ఇచ్చింది, వాడు ఇంకో సోయా వాడుకుంటాడు, వాడికి సెట్ అవుద్ది. వాడికి సెట్ అయింది మనకు సెట్ అవ్వదు. అర్థమైందా? మనం జమ్మూ కాశ్మీర్ వాడు రగ్గేసుకున్నాడు కదా, రగ్గప్పు పడుకున్నాడు కదా అని మనం బెదవాళ్ళ ఎండలో ఉండేవాడు రగ్గప్పు పడుకుని సచ్చూరుకుంటాడు, లేదా ఆడు సొక్కా తీస్తే ఆడు చేస్తాడు.
హ్మ్.
ఎక్కడ వేసాలు అక్కడ వేయాలి. మనం రోమ్లోకి వెళ్తే రోమంలాగా ఉండాలి, అర్థమైందా? ఇలా చేయకపోబట్టి లోపం వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఆ తెల్లతోలుడు ఏం చేస్తే మాకు అదే. ఎంత కామెడీలు ఉంటాయి చెప్పనమ్మా. ఉదాహరణకి డి విటమిన్ ఉంటుంది అనుకో, చాలా కామెడీలు మన వైద్య రంగంలో కానీ, ముఖ్యంగా న్యూట్రిషన్ అనే న్యూట్రిషనల్కి నేర్పే పనికి మళ్ళీ చెత్త ఏంటో చెప్పనా. ఈ న్యూట్రిషనల్ సమాజాన్ని ఎలా నాశనం చేస్తున్నారు. కోడిగుడ్డు వీళ్ళకేంటి బట్టి పట్టుకుని కొన్ని పదార్థాలు ఉంటాయి, వీళ్ళకి నేర్పుతారు. కోడిగుడ్డు తినండి, కోడిగుడ్లో ఆరు గ్రాముల ప్రోటీన్ ఉండును అంటారు. ఒరే కోడిగుడ్లో ప్రోటీన్ ఉందిరా, బాగానే ఉంది. ఏ కోడిగుడ్లోరా? ఎన్నేళ్ల క్రితం పెట్టిన కోడిగుడ్డు అది? యాభై ఏళ్ళు అయిందా, అరవై ఏళ్ళు అయిందా? అమెరికాలో పెట్టిన గుడ్డ, ఆఫ్రికాలో పెట్టిన గుడ్డ, ఇండియాలో కోడి పెట్టిన గుడ్డ, ఎక్కడ పెట్టిన గుడ్డు? అప్పుడు అరవై ఏళ్ల క్రితం చూసిన ఆ కోడి నాటుగా పెంచారా, లేకపోతే వీధిలో తిరిగి అడవిలో తిరిగిందా, గింజలేసి పెంచారా, లేకపోతే పురుగులేసి పెంచారా? ఏ వాతావరణంలో పెరిగింది కోడి, ఎట్లా పెట్టింది? అట్లానే చాలా ఉంటాయి కదా దాంట్లో. ఇప్పుడు ఆ గుడ్డులో ఎంత ప్రోటీన్ ఉందన్నావు, ఆ గుడ్డును ఉడకబెడితే కూడా అదే ప్రోటీన్ ఉందా? ఇప్పుడు ఆ గుడ్డును ఆమ్లెట్ వేస్తే అదే ప్రోటీన్ ఉందా? ఆ గుడ్డును ఉల్లిపాయతో కలిపి ఆమ్లెట్ వేస్తే స్టిల్ అదే ప్రోటీన్ ఉందా? ఆ గుడ్డుని పులుసులో పెడితే చింతపండుతో కలిపితే అదే ప్రోటీన్ ఉందా? దానిలో టమాటాలు వంకాయలు వేసి ఒక ఫ్రైగా కూర చేస్తే దాంట్లో కూడా అదే ప్రోటీన్ ఉంటుందా? పిచ్చి చేష్టలు, పిచ్చివాగుడు, ఇదే ఇదే తంతు. ఈ చెత్త సిద్ధాంతాలు పెట్టి సర్వనాశనం చేశారు. ఇప్పుడు బెండకాయలో ఇంత పోషకాలు ఉన్నాయంటారు అనుకో, ఉదాహరణకి ఏదో దాన్ని తీసుకో, ఫలానా దాంట్లో ఇది ఉందని అంటే పచ్చి చికెన్లోనే తీసుకో, ఉదాహరణకి చికెన్ తీసుకో, అందరూ తినేది కదా తెల్లారులేస్తే చికెన్లో మూడు వందల గ్రాములు ఫ్యాట్, సేమ్ క్వశ్చన్, మూడు వందల గ్రాములు ఫ్యాటు లేకపోతే రెండు వందల యాభై గ్రాములు ప్రోటీన్ అన్నారు అనుకో, రెండు వందల యాభై గ్రాములు మూడు వందల ప్రోటీన్ పచ్చి చికెన్ తింటే ఉంది కదా, లేకపోతే ఉడకేసిందా? ఎలా ఉడకేసింది? సిమ్లో పెట్టి ఉడకేసిందా, హైలో పెట్టి ఉడకేసిందా, లేదా బొగ్గుల మీద కాల్చిందా, దాంట్లో పులుసు చేసిందా, రోస్ట్ చేసిందా, తండూరి చేసిందా, చిన్న స్మోక్ మీద ఇరవై నాలుగు గంటలు కాసిందా, దేంటో ఉంది? ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోనే మైక్రోవేవ్లో పెట్టిన దాంట్లో ఉందా, లేదా మ్యారినేట్ చేసి పెట్టిన దాంట్లో ఉందా? ఇంకో కాంబినేషన్ కలిపితే దాంతోపాటు ఇంకో నాలుగు కాంబినేషన్ కలిపితే దాంతో ప్రాపర్టీలు మారలేదా? చల్లారిపోయిన తింటే ఎలా ఉంది, వేడిగుంటే ఎలా ఉంది, ఎక్కడుందిరా ప్రోటీను? తొక్కల లాజిక్లు మీరును. ఈ ఎల్సిహెచ్ఎఫ్ డైట్లు అంతా అనే ఒక చెత్త సిద్ధాంతం. అంటే అది ఒరిజినల్ ఇంటెన్షన్ మంచిదే. అది ఎలాంటిదంటే పెద్ద ఏనుగు ఉందనుకో, దానికి ఒక కందిపప్పు గంజిచ్చి వాళ్ళకి ఇదే ఆహారం పండగ చేసుకోండి అని చెప్పడం ఎంత ఇదో. ఈ ఎల్సిహెచ్ఎఫ్ డైట్లు పేరు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు, వీళ్ళు మార్చరు. ఈ ఫుడ్లో ఫ్యాట్లో లెక్కేస్తారు. నా డైట్ చూసారు ఎందుకు సక్సెస్ అయిందో? ఈ ప్రపంచం ఉండే కీటో డైట్స్ మొత్తానికి వీఆర్కే డైట్ తేడా ఏంటో తెలుసా? చాలా మంది సన్నాసులు తెలియ కీటో డైట్ ఏదో అంటుంటాడు. కీటో డైట్ ఎవడరా కీటో డైట్ అంది? ఏ కీటో డైట్ తీసుకొచ్చి దాంట్లో చెప్పండి రా, ఎవడు తాగిచ్చాడు వంద గ్రాముల ఫ్యాట్ ఎవడు తాగిచ్చాడు చెప్పండి రా, ఒకటి పేరు చెప్పండి రా అసలు ఫ్యాట్ తాగిచ్చినాడు. కొబ్బరి నూనె డెఫినేషన్ చెప్పండి రా. ప్రపంచం అంతా ఒరిజినల్ నమ్మితే Veeramachineni Ramakrishna అనేవాడు ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ పెంట గొప్పది, దాని డ్రైనేజ్ పెంటనేమని చెబుతాడు. దానికంటే ఒరిజినల్ అంటే నాన్ సెన్స్. ప్రపంచం మొత్తం చేసే పరిశోధన అదే. కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ వేరు, నేను అసలు నేను వాడే కోకోనట్ ఆయిల్ వేరు, నేను వాడే నెయ్యి ప్రపంచంలో ఎవరు వాడరు. వాడేం చేస్తాడు సన్నాసి? నెయ్యి అంటే ఏంటి? పాలను సన్నగా కాస్తే పాల మీద మేగడ వస్తుంది, పాల మీద మేగడని కొంచెం పెరిగేసి తోడేస్తే పెరుగు మీద మేగడ అవుతుంది, పెరుగు మీద మేగడిని మజ్జిగలో వేసి చిలికితే వెన్నపూస వస్తుంది, వెన్నపూసను కనుక కాస్తే కమ్మటి వాసన పాతికేళ్ళకి అర్థమయ్యేటట్టు వాసన వచ్చే ఒక కమ్మటిది వస్తుంది. ఇదిగో మా లక్ష్మక్కళ్ళింటో నెయ్యి కాస్తున్నారు, ప్రపంచం అంతా తెలుస్తుంది.
అది వాసన అడుగును పూసలు పూసలుగా ఉంటుంది. ఈ దౌర్భాగ్యులు పచ్చిపాలలో మిషనెట్ ఒక లిక్విడ్ తీసి దానికి నెయ్యి అంటే ఫర్మెంటేషన్ ఎక్కడ ఉందో దానికి అసలు నీ ఇష్టం వచ్చిన పేర్లు పెడితే తొక్కలో ఫ్యాట్లు పచ్చిపాల నుంచి మిషన్ పెట్టి తీయటం ఏంటి అసలు?
హ్మ్. హ్మ్. మరి కొబ్బరి నూనె?
చెట్టు మించి కొబ్బరికాయ రాలిని ముదిరిపోయి రాలి కింద పడిన తర్వాత అలాగే తీసుకెళ్లి పీసుతో సహా దాన్ని అటక మీద ఉంచండి, నీడలో అటక మీద ఉంచండి.
హ్మ్. హ్మ్.
ఆ పది నెలల నుంచి సంవత్సరం తర్వాత అందులో ఉండే సహజంగా ఉండే పాలు కాస్త నీళ్లు ఆవిరైపోయి ఫెర్మెంటేషన్ ప్రక్రియ జరిగి ఆ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఇది ఆయిల్ కింద మారుతుంది.
హ్మ్.
ఎలా? ఒక పుల్లగా ఒక రసం మామిడి పండు, ఒక మామిడి పెంద రసం చెట్టుది మామిడి పెంద ఉంటుంది, చిన్న రసాలు ఎంత పుల్లగా ఉంటుంది తింటే, పచ్చిగా ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ముగ్గిన తర్వాత అమృతం కంటే తీపివుతుంది.
హ్మ్.
అదేంటి ఇదే కాయ ఎలా ఎలా అయింది?
హ్మ్.
ఒక గొంగళ పురుగు శతకొక చిలక అవుతుంది కదా.
హ్మ్.
ఒక గొంగళ పురుగు ఎంత అసహ్యంగా ఉంటుంది, మనం చూడటానికి జలదరిస్తుంది.
అవును.
అదే సీతాకోక చిలక ఎంత అందంగా ఉంటుంది, రెండు ఎక్స్ట్రీమ్ సేమ్.
హ్మ్.
అలానే ఒక ప్రాపర్టీస్, ఎలాంటి ప్రాపర్టీస్ నా కొబ్బరి పాలు పాలు ఎక్కడ పది నెలలు అటక మీద ఉంటే సహజంగా జరిగే ప్రాసెస్లో ఆ ప్రాసెస్ జరిగేది ఎక్కడ? అందులో టెన్ పర్సెంట్ కాయలు మీరు అప్పుడు కానీ కొట్టు చూస్తే టెన్ పర్సెంట్ కాయలు బూజు ఉంటుంది.
హ్మ్.
అవి తీసి పక్కనట్టండి, మిగిలిన కాయలు ఎండబెట్టండి, చెక్కగాన దగ్గర తీసుకెళ్ళండి, చెక్కగానలు ఫ్రిక్షన్ లేకుండా పిండండి.
హ్మ్. హ్మ్.
తక్కువ వేడితో వచ్చే ఆయిల్లో పోషకాలు ఉంటాయి. అమృతం, ఔషధం ఈ ప్రపంచంలో.
హ్మ్.
అలా అసలు కోకోనట్ ఆయిల్ ఇచ్చేది నేను ఒక్కడనే. అన్ని కీటో డైట్లో తెలుసుకోండి, తేడా తెలుసుకోండి.
హ్మ్.
మిగిలిన అందరికి డైట్ విఆర్ డైట్ ఎందుకు భిన్నమైందో ఇది ఇది అర్థం చేసుకోండి. ఎవడో అసలు ఆయిలే వాడ్డు, ఆహారంతోనే పరిష్కారం అయిపోతుంది సమస్య.
హ్మ్.
గుమ్మానికి పసుపు ఎందుకు రాశారు? యాంటీబయాటిక్. ఈరోజు కుర్కుమిన్ ప్రపంచంలో the best antibiotic. అది రాస్తే సూక్ష్మక్రిములు లోపల రావని రాశారు. ఇప్పుడు ఆడాళ్ళు ఉన్నారు, ఆడాళ్ళు వంటింట్లోకి వెళ్తారు కాబట్టి సూక్ష్మక్రిములు వంటగదిలోకి వెళ్ళకూడదని పెద్దాళ్ళు ఆ విధానం పెట్టారు. పెద్దాళ్ళు పెట్టిన ప్రతి విధానంలో ఒక ఉంటుంది. ఇప్పుడు గుళ్ళోకి వెళ్తే పచ్చకర్పూరం వెలిగిస్తారు, దేనికి? అందులో మోనోటెర్పనాల్ అనే ఫైటోకెమికల్ ఉంటుంది, మెదడు కామ్నెస్ ప్రశాంతతనిస్తుంది, అందుకు వెలిగిస్తారు అక్కడ. ప్రధానంగా లాజిక్ ఉంటుంది. ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు? అందరి దేవుడికి ఒకే ప్రసాదం పెట్టచ్చుగా. ఒక దేవుడు ఇట్ట పెడితే ఒకడు చక్కెర పొంగలు పెడతారు, ఒకడు పులిహోర పెడితే సి విటమిన్, ఒకటి దద్దోజనం పెడితే గ్లూకోజ్, ఇంకోటి ఇంకో ప్రసాదం శనగలు పెడితే విటమిన్ ప్రోటీన్స్. అర్థమైంది ఎందుకు పెట్టారు? ఒక్కొక్క వారం ఒక్కో దేవుడు పెట్టారు. దీన్ని సామూహిక సమావేశాలను పెడితే పేదవాడికి చేసుకునే పరిస్థితి ఉండదు. అందుకని డబ్బున్న ఊళ్ళో రైతు వెళ్ళి ఒక ఇవాళ శ్రీరాములో కళ్యాణం చేస్తున్నాం, లేకపోతే దసరా ఉత్సవాలు జరుగుతాయి, నాటకం వేస్తున్నాం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దేవుడు పూజ చేసి ఈ శనగలు పెడతారు ఒకరోజు నవరాత్రుల్లో. నవరాత్రులు ఒక రోజు శనగలు పెడతారు, ఓ రోజు ఇంకోటి పెడతారు. దీని మూలన ఆ పేదవాడికి ఆ విటమిన్ లోపాలు ఏమైనా ఉంటే ఆడెన్నున్నా అవి కూడా సరివుతాయి. ఆ రోజు లేదు కాబట్టి ఒక వ్యవస్థను బ్యాలెన్స్ చేసే వ్యవస్థ. అలానే ఇస్లాం కమ్యూనిటీలో ఒకప్పుడు అందరూ కలిపి వండిందంతా తెచ్చుకుని ఒకసారి తినాలని వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థలను పెట్టి పిచ్చోళ్ళే పెట్టలా, పాత చెత్త కాదు, మీరే మోడర్న్ తొక్కలో దిగేమి రాలా. ఇంతవరకు మన జలుబుకు మందు కనిపెట్టలా, మన స్కూల్ ముయ్యండి, దగ్గుకు మందు కనిపెట్టలా, డయాబెటీస్ వస్తే గుడ్లు తేలేస్తాం, బీపీ వస్తే ఏం చేయాలో తెలియదు, బోడి గ్యాస్ బోడి గ్యాస్ బోడి గ్యాస్ తగ్గించడం ఉందా ఎక్కడన్నా?
పోనీ డై హ్మ్.
తగ్గించడం అంటే ఏంటి? ఇప్పుడు వేసుకున్నా పోయింది, మళ్ళీ తర్వాత ఎందుకు వస్తుంది? అసలు నీకు డయాబెటీస్ చేసుకుని నువ్వు రావటానికి నువ్వు చేసిన పాపం ఏంటి? భయంకర నేరం చేసావు, ఏదో కక్కుర్తిపడి రెండు పార్టీలు కొంచెం ఎక్కువ తిన్నావు, కొద్దిగా షుగర్ కనిపించింది, దీనికోసం వాడి జీవితాంతం కప్పం కట్టాలా?
హుహు.
ఎందుకు కట్టాలి? చిన్న పొరపాటు నువ్వు ట్రాఫిక్లో చిన్న ఉల్లంఘించావు, నీకు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష తోకే నీకు చెప్పు, నీకు ఫైన్ వేయాలా, ఒక ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష వేయాలా?
ఏం చేయాలి నిన్ను?
ఎస్.
ట్రాఫిక్లో రాంగ్ సైడ్ వెళ్ళావు, ఏం చేయాలి? ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేద్దామా? వీళ్ళు అదే వేస్తున్నారుగా. ఏంటి అసలు సిగ్గుపడరా? ఒక జబ్బు వస్తే తగ్గడం కాబట్టి ఏం మీనింగు? నువ్వేం కోరుకుని వచ్చావు ఒక డాక్టర్ దగ్గరికి? మిగతా వాడు ఏ రకంగా అన్ని తింటున్నా బాగున్నాడో అలా ఉండే వ్యవస్థకి. అట్లా నువ్వు విచ్చలవిడిగా తినే లైసెన్స్ కాదు నీకు. నూట యాభై కిలోమీటర్ స్పీడ్లో ఒళ్ళు బలిసి నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు బైక్ని మలుపు తిప్పినప్పుడు నువ్వు పడ్డావు, కాలు ఇరిగింది. ఇవాళ నువ్వు మళ్ళీ బయటకు వచ్చావు, మళ్ళా సిగ్గు లేకుండా నేను నూట యాభైలో వెళ్తాను, మళ్ళా పడతావు. నువ్వు డెబ్బైలో వెళ్ళు, నేను బండి మీద వెళ్ళొద్దంట్లా, డెబ్బైలో వెళ్ళు. అది వచ్చినప్పుడు కొంచెం కాలు దించుకుని ఇలా తిప్పుకుని మళ్ళా వెళ్ళు. నువ్వు ప్రయాణం చేస్తాను కానీ ఉంటావు, అర్థమైందా? అలా లేకపోతే ఏం చేస్తావు? నేను ఆ సంస్కారం చెబుతున్నా, సంస్కారం చెప్పడం తగ్గిస్తారు, తర్వాత నిలబడుతుంది. మీకట్ట నిలబడద్దురా? నిలబడటం ఏంటి? అది ఆచరించేవాడిని బట్టి ఉంటుంది.
వీఆర్కే డైట్లో ఉండేవి ఏంటి? అసలు ఉండనివి ఏంటి? వీఆర్కే డైట్ ఎలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేస్తుంది? వీఆర్కే డైట్లో ఏం ఉంటాయి అసలు?
వీఆర్కే డేట్ ఒక తమాషా ఉంటుంది. వీఆర్కే డేట్లో మంచి చెడు బేసిస్తో డివైడ్ చేయను నేను.
హ్మ్.
తినమన్నాయి అద్భుతమైన, తినద్దన్నాయి కూడా అద్భుతమైన.
హ్మ్. హ్మ్.
పొద్దున్న లేచి గంట వాకింగ్ చేయటం మంచిదా కదా చెప్పు?
మంచిదే.
మంచిదేనా?
హ్మ్.
ఇప్పుడు నీ కాలు ఇరిగింది, నడుస్తావా?
హ్మ్. హ్మ్.
అదేంటి మంచిదన్నావుగా, మంచిదన్నావుగా, ఎందుకు నడవు?
<chuckles> నడవలేను కాబట్టి.
ఇప్పుడు మంచిది కాదు, నడకెప్పుడు మంచిదే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు, కాలు ఇరిగి తగ్గినాక మళ్ళా నడు.
హ్మ్. హ్మ్.
అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర నేను వద్దంటున్నాను కదా, అవి కూడా మంచివే.
హ్మ్. హ్మ్.
ఈ ప్రోగ్రాంకి అడ్డం కాబట్టి వద్దంటున్నా, అంతేగాని చెడ్డైన కాదు.
హ్మ్.
ఇప్పుడు జాండీస్ వచ్చింది, లివర్కి సంబంధించి ప్రాబ్లం, ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు, కొబ్బరి నూనె ఇవ్వచ్చు.
హ్మ్.
మనం కొన్ని అవాయిడ్ పత్యం పెడతాం కదా జాండీస్ వచ్చిన వాళ్ళకి, ఎందుకని ఆ టైంలో ఆ ఆర్గానికి తాత్కాలిక ఇబ్బందిని వద్దంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను వద్దంది చెడు మంచి బేసిస్ కాదు, ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్.
హ్మ్.
ఈ ప్రోగ్రాం పనికొచ్చేది, ఈ ప్రోగ్రాం పనికిరానే బేసిస్ మీద ఉంటుంది.
హ్మ్.
నేను తీసుకోమన్నదంతా మంచిదే, తీసుకోందంతా చెడ్డది కాదు.
సార్, ఒకటేసారి మొత్తం డైట్ అంతా చేంజ్ చేస్తే అది ఏం ప్రాబ్లమ్స్ రావా?
ఏమారాగా ఏమైంది?
హ్మ్.
మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్, కానీ ఇన్నాళ్ళు దరిద్రంగా చేస్తా, రోజు బాధించుకుంటా, మంచి తీసు మంచి తీసుకుంటా, నష్టమేంటి నీకు?
హ్మ్. హ్మ్. ఇప్పుడు జనరల్గా మనం ఫుడ్ ఆన్ రైస్ తీసు.